హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha.Akka_vlogs. మన వ్లాగ్స్ చూస్తున్నారు కదా, నా షార్ట్లు అయితే ఒక రేంజ్లో వెళ్ళిపోతున్నాయి. వ్లాగ్స్ అసలు ఎవ్వరు చూస్తలే సరిగ్గా. ప్లీజ్ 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 అందరు వ్లాగ్స్ కూడా చూడాలని. ఈరోజు మనం అనేది ఉల్లిగడ్డ గుడ్డు కర్రీ, గుడ్డుతోని బాయిల్ చేసేసిన ఎగ్స్. నేను ఎగ్స్ బాయిల్ చేసేసి పెట్టుకున్నాను అనమాట. ఉల్లిపాయ మంచి ఫ్రై చేసి ఈ ఎగ్ బాయిల్ చేసి కర్రీ వండితే ఉంటుంది నా సామి రంగా. అసలు ఇట్లా ఇది తింటే ఒక్క రేంజ్లో ఉంటుంది. కొద్దిగా పసుపు వేసేసుకుందాము, కొంచెం వేసుకుందాం. తర్వాత ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. పేస్ట్లో కూడా కొంచెం పసుపు ఉంది, అందుకే ఎల్లో ఉంది. మనం కలర్ చేంజ్ కావద్దు అనుకుంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేసేటప్పుడే కొంచెం సాల్ట్ వేస్తాం ఎట్లాగో, కానీ పసుపు అనేది వేసేసుకుంటే అసలు కలర్ చేంజ్ కాదు అల్లం ఎల్లిగడ్డ. నేను ఈసారి పేస్ట్ చేసినప్పుడు చూపిస్తాను ఎట్లా కలపాలనేది. అసలు కలర్ అనేది అల్లం ఎల్లిగడ్డ మనం రుబ్బి పెట్టుకున్నాం అనుకోండి ఫ్రిడ్జ్లో, అస్సలు కలర్ అనేది చేంజ్ అయ్యే కానే కాదు. ఇక కారం వేసేసుకుందాము. కారం అనేది కొంచెం ఎక్కువనే వేసుకుందాం, ఎందుకంటే స్పైసీ స్పైసీగా తింటాం కదా మనము. తినుకోండి కారము. Sunitha.Akka ఎక్కువ వేసుకోమన్నది అనేసి ఎక్కువ వేసుకొని సాల్ట్ వేసేస్తున్నా నేను. ఇది పింక్ సాల్ట్, ఏ సాల్ట్ ఉన్నా పర్వాలేదు. అయితే కారం అనేది మీ కారం తగ్గట్టు కారం వేసుకోండి. మన కారం ఎట్లున్నా పర్వాలేదు, ఎందుకంటే నేను కొంచెం మళ్ళీ పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలనుకుంటున్నా కాబట్టి ఇది కారం సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేస్తున్నా. పచ్చిమిర్చి వేసి ఇది కొంచెం పుదీనా వేసుకున్నా, ఇది కొద్దిగా కరివేపాకు వేసేసుకున్నా. ఇప్పుడు కలిపేద్దాము. ఇది కొంచెం వేగిన తర్వాత ఇది బాగా ఇది పచ్చిమిర్చి ఇదంతా కొంచెం వేగిన తర్వాత ఇవి ఇలా వేసేస్తే చితికిపోతాయి. ఇట్లా కూడా వేయచ్చు, చితకగొట్టచ్చు, లేకపోతే ఇట్లనే కూడా వేసేసి స్పూన్తో అంటే కూడా చితికిపోతాయి. ఇది ఏముంటుంది కర్రీ తెలుసా అసలు, ఒక రేంజ్లో ఉంటుంది అసలు, ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టారు. ఇట్లా వేసుకొని తినండి ఎగ్ కర్రీ, చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారా ఇది చితగ్గొట్టని స్పూన్తో ఇట్లా చితగొట్టేసుకోవాలి. మొత్తం కలిపేసుకుందాం. ఇదంతా మనకు ఏంటంటే ఉప్పు కారం అనేది ఎగ్గుకి మొత్తం పట్టేసేసేయాలన్నమాట. మంచిగా బాగా పట్టేంత వరకు ఉంచుదాము. ఉంచితే అప్పుడు బాగా పడితే టేస్ట్ అనేది వేరే వస్తుంది అన్నమాట. ఫైనల్గా గరం మసాలా టచ్ అప్ ఇచ్చేద్దాము. కొద్దిగా వేసుకోండి గరం మసాలా అనేది. గరం మసాలా ఫ్లేవర్ ఉంటే చాలు కొద్దిగా, అంతేగాని ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఇది అదవుతుంది కదా. టమాటా వేసుకుంటే కూడా బాగుంటుంది, టమాటా వేసుకోకపోయినా ఇట్లా కూడా బాగుంటుంది. టమాటా వేసుకుంటే అది వేరే టేస్ట్ వస్తుంది మళ్ళీ, అట్లా అన్నమాట. చూడండి బాగా అయింది కదా, చాలా చాలా బాగా అయింది. ఇది ఫైనల్గా ఇది ఉల్లిగడ్డ ఎగ్ కర్రీ.